హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా కొత్తగా ఎన్నికైన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మహాశక్తి కార్యక్రమంలో భాగంగా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లను అందించే పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం యొక్క ప్రయోజనాలు, లక్ష్యాలు, దరఖాస్తు చేయడానికి అవసరమైన పత్రాలు మరియు దరఖాస్తు ప్రక్రియను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. ఇక వివరాలకు వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏతో కలిసి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రభుత్వం అనేక కొత్త పథకాలను అమలు చేస్తుంది. సాధారణ గృహాలపై గ్యాస్ సిలిండర్ ధర భారాన్ని తగ్గించేందుకు అర్హులైన ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లను అందజేయనున్నారు. ఈ పథకం గృహ ఖర్చులను తగ్గించడానికి మరియు అనేక కుటుంబాల ఆర్థిక ఒత్తిడిని మెరుగుపరచడానికి ప్రభుత్వం చేపట్టిన ప్రధాన కార్యక్రమం. సామాన్యులపై గ్యాస్ సిలిండర్ ధర భారం తగ్గించేందుకు అర్హులైన ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందజేయడమే ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. ఈ పథకానికి అర్హత ప్రమాణాలు చూసుకుంటే అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాసులై ఉండాలి. ప్రతి ఇంటికి ఒక గ్యాస్ కనెక్షన్ మాత్రమే ఉండాలి. ఒకటి కంటే ఎక్కువ గ్యాస్ కనెక్షన్లు ఉన్న కుటుంబాలు ఈ పథకానికి అర్హులు కాదు. ఈ పథకం యొక్క ప్రయోజనాలు ప్రతి ఇంటికి ఒక గ్యాస్ కనెక్షన్కు మాత్రమే వర్తిస్తాయి. ఈ పథకం గృహ గ్యాస్ కనెక్షన్లకు మాత్రమే అర్హులు. అలాగే ఈ పథకానికి సంబంధించి అవసరమైన డాక్యుమెంట్స్ చూసుకుంటే Aadhaar card, ration card, L P G gas connection పత్రాలు, Aadhaar link mobile number, current bill and passport size ఫోటోలు, చిరునామా రుజువు కూడా కావాలండి. అలాగే ఈ పథకంకి దరఖాస్తు ప్రక్రియ ఇంకా అయితే స్టార్ట్ కాలేదండి. ఆన్లైన్లో ఎలాంటి వెబ్సైటు ఇప్పటి వరకు విడుదల చేయలేదు. కాబట్టి దీనికి సంబంధించి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమవుతుంది. నేను మళ్ళీ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. సో చూశారుగా ఫ్రెండ్స్, ఇది ఈ దీపం గ్యాస్ కనెక్షన్కి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు పొందాలంటే అర్హతలు, వాటి ప్రమాణాలు. సో చూశారుగా ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.